నమస్కారం, VFM news కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మారుస్తున్నారని అనంత వెంకట్రామిరెడ్డి మండిపడ్డారు. అనంతపురంలో ఆయన మీడియాతో మాట్లాడారు. హిందూపురంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై టీడీపీ గూండాలు, అల్లరి ముకలు దాడి చేసి సిబ్బంది, కార్యకర్తల్ని గాయపరిచారన్నారు. దాడిలో గాయపడ్డ వారితో పాటు పార్టీ శ్రేణులతో మాట్లాడేందుకు వెళ్తుంటే పోలీసులు అడ్డుకోవడం దారుణమన్నారు. ఎక్కడికక్కడ కీలక నాయకుల్ని గృహ నిర్బంధం చేయడం ఏంటని ప్రశ్నించారు. తాము అల్లర్లు చేయడానికో రెచ్చగొట్టడానికో వెళ్లలేదని స్పష్టం చేశారు. తమపై పోలీసులు జులుం ప్రదర్శించి అరెస్టు చేశారన్నారు. పోలీసులున్నది టీడీపీ నాయకులకు తొత్తుగా ఉండాలని కాదన్నారు. టీడీపీ గుండాలు ఏం చేసినా పట్టించుకోరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీస్ వ్యవస్థని టీడీపీకి ఊడిగం చేయడానికి ఏర్పాటు చేయలేదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచించారు. పోలీసులు తమ ప్రతిష్టను వాళ్లే దిగజార్చుకుంటున్నారని మండిపడ్డారు. అధికారం ఉందనో పశుబలం ఉందనో తమ గొంతు నొక్కాలంటే అది ఎవరితరం కాదని టీడీపీ నాయకుల్ని హెచ్చరించారు. ఈరోజు వాళ్ళు నాటుతున్న విత్తనమే మహావృక్షమవుతుందన్నారు. మీ వికృతి చేష్టలు, అధికార దురహంకారానికి ఎవరూ తలొగ్గమని స్పష్టం చేశారు. పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగం కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని సూచించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసులపై ఉందన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రావణ కాష్టగా కూడా మార్చేశారు కూడా పరిపాలన కానీ ప్రతి ఒక్కటి కూడా. నిన్నటి రోజు వైఎస్ఆర్ హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ గూండాలు, తెలుగుదేశం పార్టీకి చెందిన మూకలు, అల్లరి మూకలు అంతా కూడా ఆ ఆఫీసుని కూడా చిల్లర వందన కూడా చేసి డ్యామేజ్ కూడా చేసి నాయకుల ఫోటోలతో పాటు దేవుని ఫోటోలు కూడా అక్కడంతా కూడా నాశనం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉండే సిబ్బందిని కూడా గాయపరచడం జరిగింది. ఇద్దరో ముగ్గురు ఉండే కార్యకర్తలను కూడా అక్కడ గాయపరచడం కూడా జరిగింది. వారికి సాలిడారిటీ చెప్పడానికి, వారిని కూడా అందరినీ కూడా కన్సోల్ చేయడానికి, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హిందూపురంలో ఒక ధైర్యాన్ని కూడా చెప్పడానికి, మానసిక ధైర్యాన్ని కూడా చెప్పడానికి, సమన్వయం కూడా పాటించాలని చెప్పి చెప్పడానికి ఈరోజు ఈ అనంతపురం నుంచి కూడా, అనంతపురం జిల్లా నుంచి కూడా నేను, నాతో పాటు కూడా తాడిపత్రి మాజీ శాసనసభ్యుడు పెద్దారెడ్డి గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి రమేష్ గౌడ్ గారు, అలాగే అనంతపురం జిల్లా యువజన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాకే చంద్రశేఖర్ నాయక్ గారు, అలాగే పట్టణ అధ్యక్షులు సోమశేఖర్ గారు, ఇంకా అలాగే పట్టణ యూత్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, మిగతా వారు కార్యకర్తలు, నాయకులు మేమందరూ కూడా పోవడం జరిగింది. నేనే కాదు, ఇతర కాన్స్టిట్యున్సీ నుంచి కూడా, పులివెందుల నుంచి కూడా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ చంద్ర గారు, అలాగే మక్బూల్ గారు, తర్వాత రంగయ్య గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు రంగయ్య గారు కళ్యాణదుర్గం నుంచి, అలాగే పుట్టపర్తి నుంచి కూడా మాజీ శాసనసభ్యులు శ్రీధర్ గారు కూడా వారందరూ కూడా రావడం జరిగింది. మేము మిగతా వారందరినీ కూడా, అలాగే హిందూపురం పార్టీ అధ్యక్షురాలు మాజీ మంత్రి గారు ఉషశ్రీ చరణ్ గారిని కూడా హిందూపురంలోనే గృహ నిర్బంధం చేయడం, అలాగే సతీష్ గారిని మక్బూల్ గారిని కూడా కదిరిలోనే కూడా ఇతర నాయకులను కూడా నిర్బంధించడం, శ్రీధర్ రెడ్డి గారిని కూడా లేపాక్షిలో నిర్బంధించడం, రంగయ్య గారిని ఎవరిని కానీ రాకోకుండా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాకోకుండా పోవడం జరిగింది. మేము అనంతపురం నుంచి పోయిన వారు పట్టణ అవుట్స్కర్ట్స్ వరకు కూడా పోయి పట్టణంలో ప్రవేశిస్తుంటే ఇందిరమ్మ కాలనీ దగ్గర పోలీసు వారు అక్కడ డిఎస్పీ గారు, సిఐ గారు, అలాగే ఇద్దరు సిఐలు గారు, మిగతా వారు అందరూ కూడా చేయడం జరిగింది. అనంతపురంలో ఇంటి దగ్గరే టూ టౌన్ సిఐ గారు ఇంకా ఇద్దరు ముగ్గురు పోలీసులు కూడా అటకాయిస్తే వారందరినీ కానీ మీ దగ్గర ఏమైనా ఆర్డర్ ఉంటే చూపించమని చెప్పేసి మా పిల్లలు అడిగిన తర్వాత వారు ఏం లేకపోతే మేమంతా కూడా పోవడం జరిగింది. అక్కడ నిర్బంధించే రోడ్డు పైన కూడా మేమందరూ కూడా నిర్బంధించడం జరిగింది. మేము అనేక రకాలు చెప్పాం. మేము ప్రజాస్వామ్యవాదులం, ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉండేవారు. నిన్న మాకు అనేది తీవ్రమైన అన్యాయం జరిగింది. ఇక్కడ కూడా ఒక వ్యవస్థ యొక్క పార్టీ కార్యాలయాన్ని కూడా అక్కడ ధ్వంసం చేశారు. మేము కన్సోల్ చేసి వారిని కూడా సమయం పాటించమని చెప్పి చెప్పడానికి మేము వచ్చినాము. కానీ ఎక్కడ కానీ మేము అల్లర్లు చేయడానికో లేకపోతే రెచ్చగొట్టడానికో మేము రాలేదని కూడా చెప్పడం జరిగింది. డిఎస్పీ గారు అక్కడ సిఐ గారు ఒక మాట చెప్పారు, ఇక్కడ బాలకృష్ణ గారు శాసనసభ్యులు పట్టణంలోనే ఉన్నాడు, భూమి పూజలు అవన్నీ కూడా చేస్తా అన్నాడు. ఆయన సాయంకాలం వరకు కూడా అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి, కాబట్టి సాయంకాలం తర్వాత మీరు కావాలంటే పోవచ్చు అని చెప్తే మేము అలా కుదరదు, మేము అతను ఒక దగ్గర ఉంటే ఇంకో దారిలో అయినా కూడా, ఎందుకంటే ఆ కార్యాలయానికి పోవడానికి 2-3 దారులు ఉన్నాయి, ఇంకొక దారిలో అయినా కూడా మేము పోవడానికి సిద్ధము అని చెప్పి మేము చెప్పినా కూడా వాళ్ళు లేకుండా మీరు పట్టణంలో ఎంటర్ కావడానికి వీలు కాదని చెప్పేసి పోలీసు జులుం కూడా ప్రకటించింది. మేము అక్కడికక్కడే రోడ్డు పైనే మేమందరూ కూడా బైఠాయించడం జరిగింది, నిరసన కూడా చెప్పడం కూడా జరిగింది. దాంట్లో బలవంతంగా జులుం అనేది కూడా ప్రదర్శించి పోలీసు శాఖ వారు అందరూ, డిఎస్పీ గారు, హిందూపురం డిఎస్పీ గారు, సిఐ గారు, అందరూ కూడా, అందరూ మన టూ టౌన్ సిఐ గారు అందరూ కూడా జులుం అనేది కూడా ప్రదర్శించి బలవంతంగా మమ్మల్ని అందరినీ కూడా పోలీస్ జీపుల్లోనే కూడా ఎక్కించుకొని ఈ రోజు మళ్ళా కూడా అనంతపురం పట్టణానికి కూడా తీసుకురావడం జరిగింది. పెద్దారెడ్డిని కూడా అనంతపురం పట్టణానికి కూడా రాకుండా తాడిపత్రికి అతన్ని కూడా తీసుకొని కూడా తరలించడం కూడా జరిగింది. నేను ఒకటేనే అడుగుతున్నాను పోలీసు వారిని కూడా, మీరు శాంతి భద్రతలు రక్షించడానికి మాత్రం మీరు నియమించబడినారా? చట్టాన్ని అమలుపరచడానికి మీరు నియమించబడినారా? లేకుంటే మీకు ఎందుకు నియమించబడినారు అని చెప్తారు. ఈ తెలుగుదేశం పార్టీ తొత్తులుగా మీరు పనిచేయమని చెప్పి మిమ్మల్ని ఏమన్నా నియమించారా? ప్రజల యొక్క కష్టంతో ఉండేదాన్ని జీతభత్యాలు మీకు ఆ కష్టార్జితంతో తీసుకున్న పన్నుల రూపంలో తీసుకున్న మీకు జీతభత్యాలు చెల్లించింది ఈ తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాయడానిక?
లేకపోతే ఈ గూండాలు ఏం చేసినా కూడా, అరాచకవాదులు ఏం చేసినా కూడా, ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేసినా కూడా వారిని మాత్రమే మీరు అనేది కూడా సపోర్ట్ చేయడానికి మేము నియమించబడింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను పోలీసు వారిని. అంతేకాదు, మీరు ఏమన్నా ఈ పోలీసు వ్యవస్థనే ఈ తెలుగుదేశం పార్టీకి, ఈ తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులకు ఊడిగం చేయడానికి ఈ రాష్ట్రంలో మీరంతా కూడా నియమించబడినారని చెప్పి ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను పోలీసులు అడుగుతున్నాను. అందుకేనా మీకు ఐఐపిఎస్ ఆఫీసులు ఇచ్చింది? అందుకేనే మీరు IPS officer, Indian police service మీకు కూడా నియమించి మీరు మీ వ్యవస్థ అంతా కూడా ఇలా తీర్చిదిద్దామని చెప్పి నేను అడుగుతాను. ఈ రాష్ట్రంలో ఒక హిందూపూర్లోనే కాదు, అంతెందుకు తాడిపత్రిలో కూడా అంతే. కనీసం ఒక మాజీ శాసనసభ్యుని కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక చిన్న పని కూడా చేయనిరు, ఇంటికి కూడా రానిరు, గృహ నిర్బంధంలోనే ఎక్కడికక్కడ కూడా మీరంతా కూడా తీసుకొని వస్తారు. మాజీ మంత్రి వాళ్ళు ఉషశ్రీ చరణ్ కూడా పెనుగొండ నుంచి గృహం నుంచి కూడా బయటికి రానియకుండా చేస్తారు. ఇందుకైనా మీరందరూ ఐపీఎస్ ఆఫీసర్ ఉండేది. ఈ రాష్ట్రంలో నేను అడుగుతున్నాను, ఈ ఐపీఎస్ ఆఫీసర్లందరూ కూడా, మీ అందరూ కూడా అనుకుంటున్నారేమో మేము ఐపీఎస్ ఆఫీసర్లు అని చెప్పేసి. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఇతర రాష్ట్రాల ఐపీఎస్ ఆఫీసర్లు జరగబోతే తలదించుకుంటే మీరందరూ కూడా వ్యవహరిస్తున్నారు. మీ అంతకు మీరే తలదించుకుంటున్నారు, మీ వ్యవస్థను మీరే కుప్పకూల్చుకుంటున్నారు, మీ యొక్క ప్రతిష్టను మీరే దిగజార్చుకుంటున్నారు. మీరు ప్రజల యొక్క ఉప్పు తింటూ వారిని రక్షించాల్సింది పోయి వారిని ఎవరైతే భక్షిస్తున్నారో, ఈ రాష్ట్రాన్ని శాంత భద్రతలకు క్రియేట్ చేస్తున్నారో, దాన్ని విఘాతం కలిగిస్తున్నారో వారికి మీరు ప్రొటెక్షన్ ఇస్తారా? ఇదే నేను అక్కడ అడిగాను, ఇక్కడ కూడా నేను సూటిగా ఈ రాష్ట్రంలో ఉండే అందరి పోలీసు వ్యవస్థను కూడా అడుగుతాను. ఈరోజు ఏం తప్పు చేశాం? ఈ 1.5 సంవత్సరంలో మీరు ఎక్కడైనా కానీ అడుగుతున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అడుగుతుండేది ఒకటే ఒకటి, మీరు హామీలు అమలుపరచండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచండి. ఈ రాష్ట్రంలో కేవలం రాజధాని అమరావతి ఒకటే కాదు, మీరు ఒకప్పుడు 26 జిల్లాలు అనేది కూడా ఉన్నాయి, 26 జిల్లాలు సమానంగా కూడా చేయండి. మరీ ముఖ్యంగా అత్యంత వెనుకబడిన ఈ రాయలసీమకు కూడా న్యాయం చేయండి, సమన్యాయం చేయమని అడుగుతున్నాం. కానీ మేము అడిగిన దాన్ని మేము తప్ప అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. ప్రతిపక్షంగా మాకు హక్కు లేదా? ఇది ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకులుగా, కార్యకర్తలుగా, ప్రతిపక్ష పార్టీకి అధ్యక్షులుగా, మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు హక్కు లేదా? అది మేము చేసిన నేరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కూడా నేను ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాను. మీరు అధికారం ఉందని చెప్పేసి, పశు బలం అనేది కూడా మీ దగ్గర ఉందని చెప్పి అటువంటి వ్యవస్థను పెట్టుకొని మమ్మల్ని గొంతు అనేది కూడా అణచాలంటే మీ తరం కాదు, మీ తాత తరం కూడా కాదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంతేకాదు, నేను ఇంకా కూడా తెలుగుదేశం పార్టీకి చెప్తాను, మీరు ఏ విత్తనం నాటితే ఆ విత్తనమే మొక్కై మొలిసి మహావృక్షమైతుంది. ఈ రోజు మీరు ఒక తప్పు చేస్తున్నారు. ఎప్పుడో కేసులు ఎప్పుడో పెట్టినట్టు పాత కేసులు కూడా కోర్టు కూడా కొట్టివేసినట్టు కూడా ఈ రోజు మళ్ళా కూడా తిరగదోడి కొత్తగా కేసులు రిజిస్టర్ చేసి జైలు పాలు చేసి మమ్మల్ని భయపడేయాలనుకుంటున్నారేమో. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు, నాయకుడు కావచ్చు, బొందులో ప్రాణం ఉన్నంత వరకు కూడా మీ వికృత చేష్టలకు కావచ్చు, లేకుంటే మీ యొక్క దౌర్జన్యాలకు కావచ్చు, మీ అధికార దురహంకారానికి ఎవరు కానీ తల ఒగ్గరు అని చెప్పేసి కూడా ఈ తెలుగుదేశం పార్టీ కూడా నేను కూడా హెచ్చరిస్తున్నాను. ఈరోజు ఏమడిగాం అన్ని దగ్గర కూడా, అలాగే హిందూపూర్ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా దాదాపుగా 4 దశాబ్దాలుగా కూడా ప్రతి సంవత్సరం ప్రతి తూరు కూడా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీనే గెలిపించారు. ఆత్మవిమర్శ చేసుకోండి తెలుగుదేశం పార్టీ వారు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీకి ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు కానీ అసలు ఏం అభివృద్ధి చేశారు ఈ 4 దశాబ్దాల్లో, 40-43 సంవత్సరాల్లో అని చెప్పి నేను అడుగుతాను. కనుక మీకు తెలుగు అక్కడ హిందూపూర్ పట్టణానికి తాగునీరు అందించినామని ఆ పొద్దు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే అనంతపురం దగ్గర పిఏబిఆర్ నుంచి మేము అందించాము, కానీ రాజశేఖర రెడ్డి గారు అందించారు, కానీ నాయకు ముఖ్యమంత్రి గారు అందించారు. కానీ ఇంతవరకు ఎవరు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మంచి పని కూడా హిందూపురం పట్టణానికి చేయలేదు. ఏం జరుగుతుందో మీకు తెలీదా? ఈరోజు శాసనసభ్యుడిగా బాలకృష్ణ గారు, ఈ శాసనసభ్యుడు బాలకృష్ణ గారు ఎవరో కాదు, స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారికి బావమరిదే, సొంతం బావమరిదే. అతను 3 మార్లు అక్కడ శాసనసభ్యుడిగా ఎన్నికైనారు. 2014, 2019, 2024. 24లో ఎన్నికల ముందు మాత్రం ఒక 30 రోజులు, 35 రోజులు కుటుంబ సభ్యులతో సహా హిందూపురానికి వచ్చి అక్కడ అనేది కూడా స్థావరం ఏర్పరచుకొని ఆ 30-35 రోజుల నుండి గెలిచిన వెంటనే ఒక దిక్కు సినిమా, ఒక దిక్కు డబ్బు, ఇవన్నీ ఆశ చూపి గెలిచి వెంటనే మళ్ళా కూడా హైదరాబాద్ జరిగిన ఒక గెస్ట్ ఆర్టిస్ట్ మాదిరి. ఇక్కడ సినిమాలో ఎట్లయితే గెస్ట్ ఆర్టిస్ట్ ఉంటారో అక్కడ శాసనసభ్యుడిగా గెస్ట్ ఆర్టిస్ట్ తప్ప మిగతా కాలం అంతా కూడా బాలకృష్ణ గారిది పిఎల్ఏ రాజ్యం అని చెప్పేసి నేను చెప్తున్నాను. వారి అవినీతి కావచ్చు, వారి యొక్క అధికార దుర్వినియోగం కావచ్చు, పోలీస్ వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను అన్ని కూడా గుప్పెట్లో పెట్టుకొని చేసినాడు. దీనికి వ్యతిరేకంగా కూడా గతంలో కూడా అనేక మార్లు తెలుగుదేశం పార్టీ వారి పిఎల్ యొక్క అగత్యాలను కూడా గురించి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసిన విషయాన్ని కూడా ఒత్తిడి జ్ఞప్తికి తెచ్చుకోండి అని చెప్తున్నాను. మీ పిఏ శేఖర్ 2019లో జైలుకు శిక్ష అనేది కూడా తప్పు చేసి జైలుకు శిక్ష అని కూడా అనుభవించలేదా? జైలు శిక్ష ఇవ్వలేదా కోర్టే? ఇదే కోర్టే. అంతేందుకు 2022లోనో 23లోనో మీ మరొక పిఏ బాలాజీ కర్ణాటకలో బెంగళూరులో అరెస్ట్ కాలేదా అని చెప్పి నేను అడుగుతాను. ఇటువంటి పిఎల్కి అంత ఇచ్చేసి ఈ రోజు మాకు చేస్తారా? మా గొంతు నొక్కలేరు. ఈ రోజైనా నేను అందరికి కూడా ఐపీఎస్ ఆఫీసర్, డిఐజీ దగ్గర, డీజీపీ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐపీఎస్ ఆఫీసర్ దిగజార్చుకోవద్దండి. మీ ప్రతిష్ట మీరే దిగజార్చుకోవద్దండి. వారికి తొత్తులుగా వ్యవహరించొద్దండి. ఇండిపెండెంట్గా వ్యవహరించండి. న్యాయం ఎక్కువ ఉంటే చేయండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. రాజ్యాంగం కూడా ఈ రోజు లోకేష్ రచించుకున్నో రాసుకున్నో రెడ్ బుక్ రాజ్యాంగం కాదు మీకు ఉండేది. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మీరు చూసుకొని దాని ప్రకారం మీరు నియమించబడినారు, దాన్ని చేయాలని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో ఉండేవారు అందరికీ కూడా నేను హెచ్చరిక కూడా చేస్తున్నాను. ఏదేమైనా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా మేము అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, ముఖ్యమంత్రిగా లేకపోయినా, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పేదే కాంక్షతో కూడా పనిచేస్తాం. మీ అధికారానికో వారికి భయపడేవారం కానే కాదని చెప్పి.